ఒకటి, మనల్ని గురించి మనం జాగ్రత్తగా ఉండాలి. రెండవది, మనం బోధించే బోధన గురించి మనం జాగ్రత్తగా ఉండాలి. మనం జాగ్రత్తగా ఉండాలి. నీవిలాగు చేసి నిన్నును నీ బోధ విని వారిని రక్షించుకొందు. ఏంటంట? నిన్ను రక్షించుకుంటావు, నీ బోధ విని వారిని. ఇప్పుడు ఆలోచన చేయండి, చదవబడిన వాక్యం ప్రకారంగా ప్రజల జీవితాలు ఎవరి చేతుల్లో ఉన్నాయి? బోధకుని చేతుల్లో ఉన్నాయి. బోధించేటటువంటి బోధకుని చేతుల్లో అనేక మంది జీవితాలు ఉన్నాయండి. నేను అంటాను, బోధకుని జీవితం ఒక్కటి పాడైపోతే పర్వాలే, అలా కావదు. ఎందుకంటే అతన్ని బట్టి అనేక మంది క్రైస్తవులు, ఒక బోధకుని బట్టి కొంతమంది క్రైస్తవులు.